హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఉల్లి ముక్కలు, 2 స్పూన్ల కొత్తిమీర, 2 స్పూన్ల మెంతికూర, అలాగే 1 స్పూన్ కరివేపాకు, అర ఇంచు సన్నగా తరిగిన అల్లం ముక్క, అలాగే చిటికెడు ఇంగువ వేసి బాగా మెత్తగా మన పిండి ఎలా గోధుమ పిండి ఎలా ముద్దగా చేసుకుంటాం అలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ వేయనట్లుగా చూసుకుంటూ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని చేతికి అంటుకోకుండా మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ వేసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్లా చేసుకుని ఆయిల్ ప్యాకెట్తో కానీ, మీ దగ్గర పాల ప్యాకెట్ ఉంటే పాల ప్యాకెట్తో కానీ ఇలా ప్లేట్ మీద నీట్గా అంచులు విరగకోకుండా సర్వ్ చేసుకుంటూ సర్దుకుంటూ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దీన్ని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న ఈ అప్పాన్ని చేతిలో వేసుకొని అప్పాన్ని బెంచ్ పైన వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మిగతా అప్పాలను కూడా నేనైతే ఒకటి ప్యాన్ మీద 4 అప్పాలు చేసుకొని వేసుకున్నాను. ఇలా వేసుకొని పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా మంట సిమ్లో ఉంచి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ అప్పాలని చూడండి ఫ్రెండ్స్, కలర్ అయితే ఇలా ఇప్పుడు మనకైతే కలర్ అయితే చాలా చక్కగా చేంజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లకి సర్వ్ చేసుకుందాం. ఇవైతే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వీటిని ప్లేట్లకి తీసేసుకొని మనకి ఏ చట్నీ లేకోకుండా కూడా వీటిలో అన్నీ వేసాం కాబట్టి ఏ చట్నీ లేకోకుండా కూడా సర్వ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే కారం ఉందండి, కొబ్బరి కారం, అలాగే టొమాటో రసం ఉంది ఫ్రెండ్స్. ఈ చట్నీలతో సర్వ్ చేసుకుంటున్నామండి. మీకు నచ్చిన చట్నీ మీ ఇంట్లో ఉన్న చట్నీలతో మీరు సర్వ్ చేసుకోండి. ఈ వంట మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.